పోరుమామిళ్ల మండలం, పోరుమామిళ్ల పట్టణంలోని ముస్లిం కోట వీధి 9వ వార్డులో అనేక రోజులుగా దాదాపు విద్యుత్ స్తంభం అనేటువంటిది పూర్తిగా ఒరిగిపోయి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఇండ్ల ప్రాంతాలన్నిటి కూడా చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నటువంటి విషయం ఇది. ఇక్కడ స్థానికులంతా కూడా అనేక సార్లు విద్యుత్ అధికారులకు కానివ్వండి, స్థానిక అధికారులకు కానివ్వండి, వీళ్ళు మొరపెట్టుకున్నటువంటి సందర్భం. అయినా ఈ రోజు వరకు దాదాపుగా ఇది ఒక 5-6 సంవత్సరాల నుంచి ఇదే విధంగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ విద్యుత్ స్తంభం కూడా పూర్తిగా ఒరిగిపోవడమే కాకుండా అక్కడ పై వరకు కూడా చీలిపోయింది పూర్తిగా విద్యుత్ స్తంభం కూడా. మరి వర్షం పడినటువంటి సందర్భంలో ఈ విద్యుత్ స్తంభం అనేటువంటిది ఇక్కడ దగ్గరగా ఉన్నటువంటి ఇండ్లపైకి పడిపోవడం కానివ్వండి, లేదా ఈ విద్యుత్ వైర్లు తగిలంతా కూడా చాలా ప్రమాదం అనేటువంటిది వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ విషయంపై ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలంతా కూడా అనేక సార్లు అధికారులకు కానివ్వండి, స్థానిక నాయకులకు కానివ్వండి, ప్రజలు మొరపెట్టుకున్నా కూడా ఈ రోజు వరకు ఎలాంటి చర్య తీసుకోకపోవడం అనేటువంటిది చాలా దుర్మార్గం. ఈ ఈ ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ విద్యుత్ స్తంభం అనేటువంటిది అతి త్వరలో మార్చినటువంటి వెంటనే ఇక్కడ పూర్తిగా పునరుద్ధరణ చేసి కొత్త విద్యుత్ స్తంభాన్ని ఏర్పాటు చేసి, అందులో ఇది రోడ్డు పైన ఉంది కాబట్టి రోడ్డు పక్కకు జరిపి కూడా విద్యుత్ స్తంభాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇక్కడ స్థానిక ప్రజలు కూడా వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. మరి ఈ పనిని అతి త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.